హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నాను. మీ సన్ ఆఫ్ Krishna Reddy from Japan. ఇది ఎప్పుడో ఓల్డ్ వీడియో. వర్షాకాలం ఫెస్టివల్ అని ఇక్కడ జపాన్లో జరుపుకుంటారు. ఇది వర్షాకాలంలో జరిగింది. లేటుగా పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. ఇక్కడ ప్రతి సీజన్కి ఒక ఫెస్టివల్ జరుపుకుంటారు. సమ్మర్ సీజన్లో సమ్మర్ ఫెస్టివల్, వింటర్ సీజన్లో వింటర్ ఫెస్టివల్, రైనీ సీజన్లో వర్షాకాలంలో వర్షాకాలం ఫెస్టివల్, ఇలా ఆ సీజన్కి సంబంధించిన ప్రతి ఫెస్టివల్ని మా యూనివర్సిటీ పక్కన ఉన్న పార్క్లో సెలబ్రేట్ చేస్తారనమాట. సమ్మర్ది కూడా ఒకసారి పోస్ట్ చేశాను నా వీడియోస్లో ఒకటి, ఒక 3 మినిట్స్ వీడియో. అది సమ్మర్ ఫెస్టివల్కి సంబంధించింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ టీము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ఒక టీం మెంబర్స్లో కొంతమంది లేడీస్ అనమాట వీళ్ళు. ఈ లేడీస్ యొక్క డ్రెస్ స్టైలు ఇది చూడండి ఎంత బాగుందో, పైన నెత్తి మీద క్యాప్. వీళ్ళు కూడా ఆ టీంకి సంబంధించిన వాళ్ళే, ఇంకో డ్రెస్ కోడ్లో ఉన్నారు మొత్తం. ఇంకా ఉన్నారు వీళ్ళ టీం మెంబర్స్. అందరినీ వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రాంలో చూపెడతాను. యూనివర్సిటీ పార్క్లో ఎప్పుడు ప్రోగ్రామ్స్ ఏదైనా జరిగినా ఈ ఫెస్టివల్కి సంబంధించి ఈ లొకేషన్లో జరుగుతుంది. ఈ పండగకు సంబంధించింది అది నమూనా అనమాట. అదే పక్కన రెడ్ కనిపించింది. ఇగోండి, మ్యాక్సిమం ఇక్కడే జరుగుతుంది ప్రోగ్రామ్ అంతా. ఇక్కడ ఇగో పైన ఇప్పుడు జరిగేదే అది. ఈ జపాన్ వల్ల సాంప్రదాయ నృత్యం అంటారు దీన్ని. వాళ్ళు ఆ నృత్యం చేసేవాళ్ళు ఎక్కువ ఓల్డ్ ఏజ్ వాళ్ళే ఉన్నారు. ఇదిగోండి ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి ఈ పండగకు సంబంధించిన నమూనాని. ఇది మేబీ గుడి టెంపుల్ లాగా, అంటే ఈ రైనీ సీజన్కి సంబంధించింది అన్నట్టుంది. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు వాళ్ళ సాంప్రదాయ దుస్తులలో ఈ నృత్యం చేస్తారు. ఇక్కడ ఈ నృత్యం చేసినప్పుడు మాత్రమే ఈ దీని చుట్టూరు చేస్తారన్నమాట. ఇది ఈ దీంట్లో పైన జరుపుకుంటారు. దీనికి సంబంధించింది కొంచెం సేపు వినిపిస్తారు చూడండి. ఈ నృత్యానికి సంబంధించింది ఇది వాళ్ళ సాంప్రదాయ నృత్యం అన్నమాట, జపాన్ వాళ్ళ. ఈ ప్రతి సీజన్లో ఈ వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు.
ఇప్పుడు ఇంకో టీం పర్ఫార్మెన్స్ ఉంటుంది. అదే ఇదిగోండి వీళ్ళదే. ఇదంతా చాలా పెద్ద టీం. జస్ట్ ఒక్క చిన్న క్లిప్ దీంట్లో చూపిస్తాను. తర్వాత ఇలా టోటల్ డ్యాన్స్ ఒక వీడియో చేశాను, దాన్ని మీకు కంప్లీట్ ఒక వీడియో సపరేట్గా పెడతాను. ఇదంతా వాళ్ళ టీమే. ఇప్పుడు అనౌన్స్ చేస్తారు వాళ్ళ టీం పర్ఫార్మెన్స్. చూసేయండి.
次は今年で結成54年になります阿波踊り名古屋太鼓連の皆さんの登場です。代表の伊藤茂樹連長が昭和区在住というご縁で今回ご出演の運びとなりました。
ఈ వీడియోలో ఒక్క చిన్న క్లిప్ మాత్రమే ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి సంబంధించింది అటాచ్ చేశాను. ఇలా టోటల్ డ్యాన్స్ దాదాపు 15 నిమిషాలు ఉందండి. దాన్ని సపరేట్గా ఒక వీడియో తీశాను. చాలా బాగుంది ఇలా డ్యాన్స్ మొత్తం వాళ్ళ కల్చర్కి సంబంధించింది మొత్తం ఆ పర్ఫార్మెన్స్లో చూస్తారు. దానిని నేను ఇంకో సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇదండి ఈరోజు video. Thank you for watching. Please like, share and subscribe my channel.